ప్రతి నెల సమీక్షలో పాల్గొంటుంటాము. అదే స్టూడెంట్స్లో ఏదో ఒక ప్రశ్న వస్తుంది. ఇప్పుడు చెప్పాను కదా, ప్రతిరోజు అధికంగా వెహికల్ సెక్షన్ ఆ కమ్యూనికేషన్ మీ కొరకు ప్రత్యేకంగా.
ఎక్కువ యువత అంటే యూత్, అది ఎక్కడంటే ఈవెన్ హై స్కూల్స్లో కూడా పిల్లలు డ్రగ్స్కి అలవాటు పడుతూ ఉన్నారు, కాలేజెస్లో కూడా పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి చోట ఆల్రెడీ యాంటీ డ్రగ్ కమిటీస్ అనేది ఏర్పాటు చేయటం జరిగిందండి. ఇది దీనివల్ల యువత జీవితాలే నాశనం అయిపోతాయి. ఇది.
I particularly thank uh, P D J Garu to organize this uh, wonderful session and giving us an opportunity to stand in front of you all and to on few things that I have learned during my short service, upon which if we focus, I think our service delivery will be much better and this.
మనకి ఏవైనా ఏ ఏజ్ గ్రూప్ అయినా, ఈ ఏ జెండర్ అయినా, whatever is that what need, వాళ్ళకి నీడ్స్ ఏంటో దానికి కావాల్సిన అన్ని స్కీమ్స్ మన government system has already brought in. So అన్ని చోట్ల చెప్తుంటాము, బీజేఆర్ఎస్కి వచ్చిన వాళ్ళకి చెప్తున్నాము, మండల లెవెల్లో చాలా మీటింగ్లు పెడితే కూడా ఇలాంటి లీగల్ క్యాంప్ ద్వారా పెట్టినప్పటికీ ఇంకా ఎక్కువ రీచ్ అవుతుంది మేము నమ్ముతున్నాము. సో ఇప్పుడు నేను అన్ని ఏజ్ గ్రూప్కి ఏ స్కీమ్స్ ఉంటుంది నేను జనరల్గా చెప్తాను. ఆయన six years three months నుంచి కూడా మనం మానిటర్ చేసుకుంటున్నాము. సిక్స్ ఇయర్స్ వరకే మన దగ్గర త్రీ ఇయర్స్ పిల్లల నుంచి సిక్స్ ఇయర్స్ వరకు పెడుతున్నాము. అక్కడికి జస్ట్ ఓన్లీ పోషణ ఆహారం మాత్రం ఇవ్వకుండా వాళ్ళని ఎట్లా మానిటర్ చేయడం, వాళ్ళకి ఎడ్యుకేషన్, ప్రీ ఎడ్యుకేషన్ కూడా ఇప్పుడు ఇస్తున్నాము. సో స్కూల్స్ చూసుకుంటే మీ అందరూ చూస్తారు, బ్యూటిఫుల్ యూనిఫామ్స్ ఇస్తున్నాము, మిడ్ డే మీల్స్ వేస్తున్నాము. మనకి తల్లికి వందనం చెప్పేసి ఇట్లా మోటివేట్ చేయడానికి, పేరెంట్కి ఎక్కువ బర్డన్ లేకుండా ఇలాంటి పూర్ ఫ్యామిలీస్కి ఇవ్వకుండా పద్నాలుగు కోట్లు ఖర్చు పెడుతున్నాము. ఇప్పుడు ఉన్నతి, సీడ్ క్యాపిటల్, శ్రీనిధి అని ఇంకా స్కీమ్స్ ఉన్నాయి. సో ఇప్పుడు ఎవరైనా లేడీస్ మనం ఎంపవర్ చేసిన భాగంగా, ప్లస్ అందరూ ఆల్మోస్ట్ ఒక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లో ఎన్రోల్ అయి ఉన్నారు కాబట్టి మనకు మెప్మా తరపులో కానీ డిఆర్డి తరపులో కానీ నేను ఒక చిన్న బిజినెస్ చేసుకోలేను, నేను I'm poor, I want do small business, S C S T family సంబంధించిన వాళ్ళైతే వాళ్ళకి ఉన్నతి అనే ఒక స్కీమ్ ఉంది. వాళ్ళకి వితౌట్ ఇంట్రెస్ట్ కావాలని కాకుండా వాళ్ళు ఏమైనా బిజినెస్ చేయడానికి కూడా చాలా స్కీమ్స్ ఉన్నాయి. పిఎంఈజీపీకి మేమే బ్యాంకర్స్ తోటి మాట్లాడి వాళ్ళు చేసుకొని మళ్ళీ మార్కెటింగ్ ఎట్లా చేయాలి, ఓ ఓడిఓపి ప్లాట్ఫామ్లో ఎట్లా అప్లోడ్ చేసుకోవాలని కూడా ఓరియంటేషన్ ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళు పూర్ ఎలివేషన్కి ఏంటేంటి స్కీమ్స్ చేశారనేది వాళ్ళు చెప్పడం జరిగింది. సో స్టాల్స్ పెడితే అందరికీ అవగాహన వస్తుంది. ఈ స్కీమ్స్ గురించి అందరికీ కమ్యూనికేషన్ రీచ్ కాదు, అందువల్ల ఇలా పెడితే బాగుంటుంది అని అనడంతో ఈరోజు స్టాల్స్ కూడా పెట్టడం జరిగింది. ఈ ఇనాగ్రల్ సెషన్ అవుతూనే అందరూ అక్కడ వెళ్ళి let see and see that the message is conveyed to all. మా వరకు షెడ్యూల్ కాస్ట్, షెడ్యూల్ ట్రైబ్స్, అలాగే పూర్ ఫ్యామిలీస్ నుండి అంటే income annual income three lakhs below ఉన్న వాళ్ళకి ఫ్రీ లీగల్ ఎయిడ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఇప్పటివరకు వన్ ఎయిటీ కేసెస్లో మేము ఫ్రీ లీగల్ ఎయిడ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా క్యాష్ అలా డెలివరీ ఇవ్వడం జరిగిందండి. పిఎల్సీస్లో ప్రీ లిటిగేషన్ కేసు అంటే కేసు కోర్టులో ఫైల్ అవ్వకముందే అక్కడ eighty one lakhs sixteen thousand and add అయిందండి. సో.
వద్దులేమని నాకేం తెలియదంటే ఆ మాట
ఇస్తున్నారా?
One eight one call centre ద్వారా వచ్చి.
కేసా మీరేనా చేసింది? వెరీ నైస్.